జై శ్రీరామ్. ఇది రెండు వేల పదిహేను పదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేను పదకొండో నెల registration. Maruti Swift Dzire Z D I top end variant. బండ్లే minus అంటే ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది. ఈ బంపర్ ఒకటి డెంటింగ్ పెయింటింగ్ అయింది, మీకు ఇక్కడ కనిపిస్తుంది. ఈ డెంటింగ్ పెయింటింగ్ అయింది. బండ్లే ఫ్రంట్ టైర్లు వచ్చేసి ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఒక ఫ్రంట్ టైర్లు ఉన్నాయి. అలై వీల్స్ ఉంటాయి జెడ్డీఐలో. ఈ గ్లాస్ కూడా ఒకటి రిప్లేస్ అయిపోయింది. గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది. లెఫ్ట్ సైడ్ డోరు ఆ గ్లాస్ కూడా రిప్లేస్ అయింది. బండి బంపర్ టు బంపర్ అయితే వర్జిన్ ఉంది సార్. చిన్న చిన్న టచ్అప్లు అయితే అయింది కానీ ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది. ఎక్కడ కూడా రస్ట్ కూడా రాలేదు. ఆటో ఫోల్డ్ స్విచ్ వస్తుంది. నాలుగు పవర్ విండోస్ ఉంటాయి. పుష్ స్టార్ట్ బటన్ ఉంటుంది. స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ ఉంటుంది. బ్లూటూత్ కనెక్షన్ ఉంటుంది. లక్ష యాభై ఒక్క వెయ్యి ఐదు వందల ఇరవై ఐదు కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఇంతవరకు టైమింగ్ చైన్ కూడా పడలేదు. బండి మనకు సేఫ్టీ పరంగా చూస్తే కో డ్రైవర్ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. స్టీరింగ్ లో ఎయిర్ బ్యాగ్ వస్తుంది. ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది. కంపెనీతో వచ్చిన ఇన్బుల్ట్ సిస్టమ్ వస్తుంది. Twelve forty eight C C Maruti Swift Dzire Z D I top end variant. అన్ని బిఎఫ్ కోడ్తోనే ఉన్నాయి. బిఎఫ్ కోడ్ డోర్లు కూడా అన్ని షోరూమ్తో వచ్చిన డోర్లు ఉన్నాయి. ఏ డోర్ కూడా రిప్లేస్ కాలేదు. ఏడ రస్ట్ కూడా రాలేదు. మారుతి స్విఫ్ట్ Dzire ZDi రెండు వేల పదిహేను పదో నెల మ్యానుఫ్యాక్చరింగ్. డిక్ ఓపెన్ చేయ. బిఎఫ్ కోడ్ రెండు వేల పదిహేను పదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేను పదకొండు నెలల రిజిస్ట్రేషను. షోరూమ్తో వచ్చిన పంచింగ్తో ఉంది. డిక్కీ కూడా షోరూమ్తో వచ్చిన డిక్కీ ఉంది. అండర్ బాడీలో కూడా ఎలాంటి డ్యామేజ్ లేదు. లోపల డిక్కీ లోపల కూడా షోరూమ్తో వచ్చిన పేస్ట్తో ఉంది మొత్తం. స్టెప్నీ టైర్ వచ్చేసి ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ ఒక స్టెప్నీ టైర్ ఉంటుంది. మారుతి స్విఫ్ట్ డిజైర్ రెండు వేల పదిహేను పదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేను పదకొండు నెలల registration. Maruti Swift Dzire Z D I. ఇంకా టైర్లు అయితే వాంటెడ్ ఉన్నాయి సార్. టెన్ పర్సెంట్ కూడా వెనక టైర్లు. డోర్లు అయితే అన్ని షోరూమ్తో వచ్చిన డోర్లే ఉన్నాయి. ఏ డోర్ కూడా రిప్లేస్ కాలేదు. రెండు వేల పదిహేను బిఎఫ్ కోడ్ బిఎఫ్ కోడ్. ఇది ఒక గ్లాస్ ఒకటి సిబి కోడ్ పడ్డది. ఫ్రంట్ గ్లాస్ కూడా సిబి కోడ్ పడ్డది. డోర్లు అయితే అన్ని వర్జన్ ఉన్నాయి. ఏ డోర్ కూడా రిప్లేస్ కాలేదు. లక్ష యాభై ఒక్క వెయ్యి ఐదు వందల ఇరవై ఐదు కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ కూడా రిప్లేస్ ఉంది. కస్టమర్ పై వచ్చేసి ఐదు లక్షల ఎనభై వేలు చెప్తుండ్రు. రెండు వేల పదిహేను పదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేను పదకొండు నెలల registration. Maruti Swift Dzire Z D I top end variant. Two air bags వస్తాయి. స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ వస్తాయి. రైట్ అప్రాన్ ఓకే, చేసే పొజిషన్ ఓకే, షోరూమ్తో వచ్చిన బానట్ పట్టి ఓకే, లెఫ్ట్ అప్రాన్ ఓకే. ఇంతవరకు ఎక్కడ పాన కూడా పెట్టలేదు. కంపెనీతో వచ్చిన స్టిక్కర్లు కూడా అట్లనే ఉన్నాయి. టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాలేదు. షోరూమ్తో వచ్చిన టైమింగ్ చైన్ ఇంతవరకు టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాలేదు. బానట్ కూడా షోరూమ్తో వచ్చిన బానటే ఉంది.
కస్టమర్ ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల ఎనభై వేలు చెప్తున్నాడు. బార్గెనింగ్ ఉంది. మీకు లోన్ కావాలంటే లోన్ ఆప్షన్ కూడా ఉంటుంది. మారుతి స్విఫ్ట్ Dzire ZDi రెండు వేల పదిహేను పదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేను పదకొండు రిజిస్ట్రేషన్. బండ్లే సేఫ్టీ పరంగా చూస్తే టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ ఉంటాయి, ఆటో క్లైమేట్ ఏసీ ఉంటుంది. Maruti Swift Dzire Z D I top end variant. మీకు లోన్ కావాలంటే లోన్ ఆప్షన్ కూడా ఉంటుంది. మీకు ఈ బండి గురించి డీటెయిల్స్ కావాలంటే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు ఉంటాయి, ఆ నెంబర్లకు కాల్ చేయండి. జై శ్రీరామ్. ఇవి మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు, ఈ నెంబర్లకు కాల్ చేయండి. జై శ్రీరామ్.